ఈ వేప పళ్ళు మీరు చూసే ఉంటారు. వేసవి సీజన్ ముగిసే నాటికి ఈ పళ్ళు అందంగా చెట్టు కింద రాలుతుంటాయి. ఈ పండ్లు తినటానికి తీయగా, చేదుగా ఉంటాయి. సీజనల్గా దొరికే ఈ పండ్లు తినటం వల్ల మనకెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. వేప పండు తినటం వల్ల కడుపులో నులి పురుగుల నిర్మూలించబడతాయి. రక్తంలో ఇన్సులిన్ స్థాయిని క్రమబద్ధీకరించడానికి తోడ్పడుతుంది. వీటి వల్ల జలుబు, దగ్గు, ఆయాసం లాంటివి తగ్గుతాయి. ఈ కాయలు తినడం వల్ల జీర్ణక్రియ బాగా పనిచేసి ఆకలి పుడుతుంది. చర్మ వ్యాధులు కూడా నివారించబడతాయి. కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం తగ్గుతుంది. కఫం, దగ్గు, జ్వరాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. దంత సంబంధిత సమస్యలు నివారించబడతాయి. ఇలా అనేక ప్రయోజనాలను ఇచ్చే వేప పండ్లు మీరు కూడా రుచి చూడండి.